కుంభరాశి వారు రేపు కార్తీక సోమవారం రోజున ఒక పసుపు తుమ్ముతో ఇలా చేయండి. ఇలా చేస్తే చాలండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి శివ అనుగ్రహం కలుగుతుంది. అలానే మీ యొక్క జీవితం అనేది బ్రహ్మాండంగా మారిపోతుందని చెప్పవచ్చు. కాబట్టి కుంభరాశి వారు, అలాగే కుంభరాశి వారండి, ఒక పరిహారం చేసుకోవడం వల్ల అద్భుతమైన సృష్టించవచ్చు, అద్భుతాల నుంచి బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. కుంభరాశి వారికి ఏంటంటే శని ప్రభావాలు అధికంగా ఉంటాయి. అలానే కాకుండా శనిదేవుడి వారికి అనుగ్రహించకుండా వారి యొక్క జీవితంలో చాలా కష్టాలను క్రియేట్ చేస్తుంటాడు కదా. అలాంటి కష్టాలను తీర్చుకోవడానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కుంభరాశి వారు రేపు కార్తీక మాసంలో మనకు రెండవ సోమవారం అత్యంత పవిత్రమైన అంటే వారము, అలాగే కార్తీక మాసమే అత్యంత పవిత్రమైన మాసంగా పరిగణిస్తాము. సోమవారాలకు మనం చెప్పక్కర్లేదు, చాలా ప్రాధాన్యత ఇస్తాం కదా. సోమవారం మనం ఏది చేసినా కానీ బాగా కలిసి వస్తుంది నమ్ముతాము. సోమవారం చేసే కావచ్చు, దీపం కావచ్చు, ఉపవాసం కావచ్చు, జపం కావచ్చు, ధ్యానం కావచ్చు, ఇవన్నీ కూడా అంటే శివుడి యొక్క అనుగ్రహాన్ని మనకు కలిగిస్తూ ఉంటాయని మనం భావిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే మీ యొక్క సమస్యలు తొలగిపోవాలి, మీ కష్టాల నుంచి బయటపడాలి, రాత్రికి రాత్రి మీరు పట్టిందల్లా బంగారం కావాలి, మీ ఇబ్బందులన్నీ పోవాలంటే ఇప్పుడు చెప్పే పరిహారం చేయండి. కానీ పరిహారానికి ఖచ్చితంగా పసుపు కావాలండి, పసుపుతో చేయండి. పసుపు కొమ్మ దొరికితే కూడా మనం పసుపు కొమ్మ తీసేసుకొని పరిహారం చేసుకోవచ్చు. లేదు దొరకదంటే కూడా నార్మల్గా పసుపు తీసుకొని ఇలా తెల్లని కాగితం మీద మనము సమస్యను రాసేసి పరిష్కారం చేసుకోవచ్చు. అలా కూడా మనకేంటంటే చక్కగా ఉపయోగపడుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కుంభరాశి వారికి కష్టాలు పోవాలంటే ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి పరిహారాలు చక్కగా ఉపయోగపడతాయి. కొన్నిసార్లు ఏంటంటే పరిహారాలు మన లక్కును మారుస్తాయి, అన్ని విధాలు కూడా బాగుండేలాగా ఉపయోగపడతాయి అన్నమాట. అందుకే ఈ విధంగా మీరు కూడా చేసి ఫలితం పొందండి. మీరు కార్తీక మాసం కదండి, పవిత్రమైన మాసం కాబట్టి ఒకవేళ కార్తీక స్నానాలు చేసేదైతే ముందుగా కార్తీక స్నానాలు చేసుకోండి. చేసుకున్న తర్వాత పూజ గదిలో దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకున్న తర్వాత మీ జీవితంలో ఉండే కష్టాలను ఒకసారి చెప్పుకోండి. ఏ కష్టం వస్తుంది, ఏ కష్టం వల్ల మీరు ఏంటంటే ఎక్కువ బాధపడిపోతున్నారు, ఇంతమందికి హెల్ప్ చేస్తాము, హెల్ప్ చేసే నేచర్ ఉన్నప్పటికీ కూడా కుంభరాశి వారికి జీవితంలో కొన్ని కష్టాలు వెంటాడుతూనే ఉంటాయి. ఆ కష్టాల వల్ల ఏంటంటే చాలా వరకు కూడా బాధను ఎదుర్కొంటున్నారు. చాలా వరకు కూడా జీవితంలో సుఖాలు లేక దుఃఖాలు ఎదుర్కొనే సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పవచ్చు. అలాంటి వాటి నుంచి బయటపడాలంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుందన్నమాట. ఈ విధంగా చేసుకొని చక్కగా ఫలితం పొంది మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. కుంభరాశి ఏంటంటే చాలా మంచి వ్యక్తులు, అందరికీ హెల్ప్ చేసే వ్యక్తులు. అలా కాకుండా ఒకరిపై కుళ్ళు కుతంత్రాలు అలానే కాకుండా ఈర్ష్యను పెట్టుకోకుండా వీరు ఏంటంటే కనుక నవ్వుతూ వీరి యొక్క బాధని మనసులో దాచుకొని ఎలాగైనా సరే మేము ముందుకు వెళ్ళాలి, అందరిలాగా మేము కూడా చక్కగా నిల్చొని మా లైఫ్ని మీ లీడ్ చేయాలనుకుంటారు. కానీ కొన్నిసార్లలో సందర్భాలలో కొన్ని గ్రహాలను అనుకూలించక, కొన్ని గ్రహాల మార్పు సరిగ్గా లేక, అలానే కాకుండా శనిదేవుడు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి చాలా వరకు కూడా మీ జీవితంలో సమస్యలను క్రియేట్ చేస్తుంటాడనమాట. అలాంటి సమస్యల నుంచి కూడా బయటపడాలంటే ఈ పరిహారాలు పనిచేస్తాయి. ఎందుకంటే మన శివుని పూజిస్తే శని దోషాలు కూడా పోతాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకుంటే సరిపోతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక పసుపు కొమ్ము తీసుకోండి. పసుపు కొమ్ము అంటే నార్మల్గా అండి మనకు కొంచెం బాగానే ఉంటుంది, దానిపైన రాసే అంత వీలు ఉంటుందన్నమాట. ఏది అయినా సరే రాసుకోవచ్చు. పసుపు కొమ్ము అనేది మనకంటే పవిత్రమైనది, చాలా మంగళకరమైనది, శుభాలను సూచించేది పసుపు. పసుపుతోని మనం ఎటువంటి పరిహారాలు చేసినా కానీ హిందూ శాస్త్రంలో కావచ్చు, మిగతా శాస్త్రాల్లో కావచ్చు, ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. పసుపు శుభసూచకం కాబట్టి ఇలా పసుపు కొమ్ము కూడా పవిత్రమైనదిగా చెప్తుంటారు. కావున ఒక పసుపు కొమ్ము తీసుకున్న తర్వాత ఆ పసుపు కొమ్ము పైన బ్లాక్ స్కెచ్ మార్క్ ఉంటుందా లేదా కాటుక, ఇలా దేనితోనైనా మీ ఇష్టం అండి, మీకు ఏది అందుబాటులో ఉంటుంది దాంతో ఆ యొక్క పసుపు కొమ్ము పైన మీ యొక్క కష్టం రాయండి. మీ నార్మల్గా డబ్బు కష్టం ఉందనుకోండి, డబ్బు కష్టం రాస్తా, డబ్బు సమస్య పోవాలని చిన్నగా రాయాలి. పసుపు కొమ్ము చిన్నగా కాబట్టి చిన్నగా రాసుకోవాలి. ఆ తర్వాత మీకు ఏదైనా సరే పర్సనల్గా మీకు వివాహం జరగటం లేదు, ఉద్యోగం రావట్లేదు, వృత్తి బాగాలేదు, మీరు చేసే లాభాలు లేకపోతే వ్యాపారంలో లాభాలు కలగాలి, ఇలా రాయాలండి, రాసుకోండి. అలానే కాకుండా వివాహం జరగాలి, పెళ్ళి జరగాలి, ఉద్యోగం రావాలి, ఇంత రాయాలి. అంతేకాని మీరు ఉద్యోగం రావాలి, వివాహం జరగాలి, మాకు కొడుకు బాగుండాలి, పిల్లలు బాగుండాలి, ఇరికిచ్చి ఇరికిచ్చి వాళ్ళు రాయకూడదు అనమాట. అందులో దూరిచి దూరిచి కాబట్టి ఏంటంటే ఒకటి మాత్రమే రాసుకోవాలి. ఒకటి రాసి అదేంటంటే పసుపు కొమ్ము చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఇలా సంకల్పం చెప్పుకొని దాన్ని ఏంటంటే ఒక రోజంతా కూడా మన దగ్గర ఉంచుకోవచ్చు. అలా కుదరకపోతే రాత్రి పడుకునేటప్పుడు మన దగ్గర దిండు కింద పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత ఆ పసుపు కొమ్మను ఏంటంటే గుర్తు పెట్టుకోండి. ఏదైనా పచ్చని వృక్షం దగ్గర దాన్ని పాతి పెట్టాలి. ఇలా చేయడం వల్ల గ్రహాలు మీకు అనుకూలిస్తే స్థితిపతి బాగుంటుంది. అలానే కష్టం తీరిపోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అలానే మీరేంటంటే అద్భుతాలను చూడగలుగుతారు. వెంటనే ఫలితాలు రావు, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మీకు ఏంటంటే రోజులు గడిచే కొద్దీ ఫలితాలను అయితే చూసే అవకాశం ఉంటుంది. సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా కష్టాలను తొలగించుకునే అవకాశాలు కూడా అధికంగా మీకు కనిపిస్తున్నాయి అన్నమాట. కానీ అంటే ఇప్పుడు రాయగానే తెల్లారి మీకు వస్తాయని కాదు, రాత్రికి రాత్రే మీరు అనుకున్న అద్భుతాలను చూస్తారండి. ఆ అద్భుతాలను చూసి ఆశ్చర్యపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరైతే ఆచరించేసి చక్కగా ఫలితాలను పొందిన జీవితాన్ని మార్చుకొని జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు కావచ్చు, బాధలు కావచ్చు పోగొట్టుకొని బ్రహ్మాండంగా ఉపయోగపరిహారం అండి. ఈ పరిహారం ద్వారా మంచి లాభాన్ని కూడా పొందవచ్చు. అంటే మీకు మంచి జరుగుతుంది. అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటకు రావడానికి ఉపయోగపడుతుంది పరిహారం. ఇలా ఒక పసుపు కొమ్ము తెచ్చుకొని ఈ విధంగా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి, చెడు ఫలితాలు అయితే ఉండవు. కార్తీక మాసం కాబట్టి పరమ పవిత్రమైన మాసం, శివుడికి అంకితం చేసిన మాసం. అలానే చేసిన పరిహారాలు కూడా ఏంటంటే పసుపు లక్ష్మీదేవి రూపం కాబట్టి తల్లి మనల్ని ఆశీర్వదిస్తుంది, జీవిస్తుంది, సమస్యను తీర్చి మనకేంటంటే అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుందండి.
ఇలా కూడా మనకి మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పవచ్చు. ఇలా అన్ని విధాలుగా దైవానుగ్రహాలు కలుగుతాయి. దైవానుగ్రహం కలుగుతుంది, మనకు అన్ని విధాలుగా బాగుంటుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది, సమస్య తీరిపోతుంది, ఇబ్బంది నుంచి కూడా బయటపడతాం. శని ప్రభావాల నుంచి బయటికి రావడానికి, కొన్ని గ్రహస్థితుల మార్పు చూడడానికి, మనం గమనించుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు మీ యొక్క రాశి పరంగా చెప్పబడుతుందన్నమాట. కావున ఏంటంటే పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేసింది కాబట్టి కుంభరాశి వారు రేపు ఇలా దిండి కింద పెట్టుకొని పడుకొని కూడా మీరు డే అంతా కూడా పెట్టుకున్న తర్వాత రాత్రికి దిండి కింద పెట్టుకోండి. మనం పడుకున్న ఉంటే మన గ్రహాలు కావచ్చు, కొన్ని దైవశక్తులు కావచ్చు, అలానే కాకుండా కొంచెం చెడు ఉంటుంది కదా, అది కూడా యాక్టివ్ అయ్యి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది అనమాట. అలాంటిది మొత్తం ఏదైతే ఉంటుందో ఆ పసుపు కొమ్ము తీసేసుకుంటుంది, సమస్య నుంచి బయటపడేస్తుంది. సమస్య బయట రాకుండా మన దగ్గర పసుపు కొమ్ము తీసుకొని లాక్ చేసుకుంటుంది, ఇలా గ్రహించుకుంటుంది, ఇలా లాగేసుకుంటుంది. అన్ని సమస్యలని ఇలా లాగేసుకున్న తర్వాత ఆ పసుపు కొమ్ము తీసేసుకెళ్ళి పాతి పెడుతున్నాం కాబట్టి పాతి పెట్టిన పరిహారాలు ఎప్పుడు కూడా మనకైతే మంచి మేలు చేస్తాయి. ఈ పరిహారం ఏంటంటే పరిహార శాస్త్రంలో చెప్పబడ్డది, అత్యంత శక్తివంతమైనది. కుంభరాశి వారు ముఖ్యంగా ఏంటంటే వృషభ రాశి వారు చేసే పరిహారాలు ఎక్కువ చక్కగా ఉపయోగపడుతుంది. మంగళకరం కాబట్టి దోషాల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే మీకు ఒకవేళ ఇలాంటి ఇబ్బందులు ఉన్న, కష్టాలు వస్తున్నాయి, బాధలు పడుతున్నాం అనుకున్న మాత్రమే ప్రయత్నం చేయండి. అందరు ప్రయత్నించాలని రూల్ ఏం లేదు. అలానే కాకుండా ప్రయత్నించకపోతే ఫలితాలు రావా అండి అంటే కనుక వస్తాయండి. కష్టాలతో కూడుకొని కొన్ని మనకు పనులు జరిగి జరగనట్టుగా లైఫ్లో ముందుకు వెళ్తాము. అలానే కొంచెం మనము మంచి చూస్తాం, చెడు చూస్తాము. ఈ పరిహారం చేయడం వల్ల కొన్ని రకాల సమస్యలు పొడగొట్టుకునే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. అలా కూడా మనకు ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. కాబట్టి మీకు ఒకవేళ వీలు ఉంటే పసుపు కొమ్మే కదండి, నార్మల్గా అందరి ఇళ్ళలో ఉంటాయి అంటే పసుపు కొమ్ము. అలా పసుపు కొమ్ము తీసేసుకొని పరిహారం చేసుకొని దాన్ని ఉదయం పాతి పెట్టేస్తే సరిపోతుంది. ఎంతో బ్రహ్మాండమైన ఫలితం వస్తుందంటే మీరు ఆశ్చర్యపోతారు. ఇంత బాగా ఉపయోగపడిందా, ఎంత మంచి రిజల్ట్ వచ్చిందా అని మీరు సైతం ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా ఉంటుందండి, తిరిగి ఉండదని చెప్పవచ్చు. ప్రయత్నం చేసుకోండి, మార్పును చూడగలుగుతారు. ఏదో ఒక మార్పు అయితే మీలో మీరు చూసుకోగలుగుతారు. మీ యొక్క జీవితంలో మార్పుని అంటే చూసుకోగలుగుతారు. అలానే ఒక సమస్య తొలగించుకోగలుగుతారు. ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది, ఎన్ని విధాలుగా బాగుంటుంది. కాబట్టి ప్రయత్నం చేసి చక్కగా ఫలితం పొంది మీ యొక్క జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు, కష్టాలు తొలగించుకొని దైవానుగ్రహం కలిగించుకొని, అలానే కాకుండా శని బాధల నుంచి కూడా విముక్తి పొందండి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి కార్తీక మాసం అద్భుత మాసం. ఈ మాసంలో వచ్చే సోమవారాలకు చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి భగవంతుడిపై భారం వేసి పరిహారం చేస్తే తప్పక మేలు జరుగుతుంది. మనకి ఎక్కడ కూడా చెడు జరగదనమాట. కావున మీ విధంగా ఆచరించి చేసుకొని సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్.